Hi viewers, మనం గతంలో చాలాసార్లు ఈ యూట్యూబ్లకి లైక్లు, యూట్యూబ్లో వీడియోకి లైక్లు కొడుతూ ఉంటే, మరికొన్ని రివ్యూలు ఇస్తూ ఉంటే మీకు డబ్బులు వస్తాయని చెప్తే చేయి చేతిలో కొంతమంది తప్పు చేస్తున్నారు. అది కూడా మొదట కొంత డబ్బులు పంపుతాడు, ఆ తర్వాత మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత అగైన్ ఇంకోటిసారి చేయండి అంటాడు. అది చేస్తున్నప్పుడు ఇక అక్కడి నుంచి ఫ్రాడ్ మొదలైపోయింది, మీ అకౌంట్లో డబ్బులు మొత్తం ఖాళీ అవుతుందని చెప్పేసి మాట్లాడుకున్నామా? నిజమండి, అత్యాశ అన్నది మనిషికి నిజంగా అదొక వరమో శాపమో. అసలు ఆబ్వియస్గా శాపమే, వరం ఎట్టయిద్ది అసలు? ఇది అత్యాశ కదా. సో అత్యాశ అన్నది ప్రతి మనిషికి ఉండిద్దేమో, తెలియకుండా బయటపడిద్దాం ఒక్కొక్కసారి. అంటే ఇదే రవి గుప్తా, తెలంగాణ డీజీపీ, ఈయన ఈ సైబర్ సెక్యూరిటీ దానికి సంబంధించి ఒక సెమినార్ లాంటిది, అందులో అటెండ్ అయ్యి ఆయన చెప్పాడు పర్సనల్గా, నేను ఒకరోజు ఎయిర్పోర్ట్లో ఉన్నాను, that means మన డీజీపీ గారు ఎయిర్పోర్ట్లో ఉన్నాను. సరే, ఈలోపు నాకు మెసేజ్లు వచ్చి ఏంటని చూస్తే ఆ యూట్యూబ్ లింక్ ఓపెన్ చేసి మీరు దాన్ని లైక్ కొడితే మేము మీకు డబ్బులు వేస్తామన్నారు. నేను అలా చేశాను. సో మీకు డబ్బులు పంపాలి కదా, మీ బ్యాంక్ డీటెయిల్స్ చెప్పండి అని నేను చెప్పాను. నూట యాభై రూపాయలు వచ్చాయి. ఆ తర్వాత మరలా చేయండి అని చెప్పేసి అన్నారు. నాకు అప్పుడు ఎక్కడో తేడా కొట్టింది. సో ఇమ్మీడియట్గా నేను సైలెంట్ అయి ఉన్నాను. ఇక వాడు ఏం చేయలేక ఇంకా వాళ్ళకి అర్థమైపోయింది ఇతను అలర్ట్ అయిపోయాడని, వాళ్ళు సైలెంట్ అయిపోయారు. నేను ఎలా సేఫ్ అయ్యానని చెప్పి ఆయన చెప్పాడంటే, ఆయన దగ్గర రెండు అకౌంట్లు ఉంటాయట. ఒకటి మెయిన్ అకౌంట్, ఇంకోటి no frills account. No frills అకౌంట్లో వచ్చి జీరో బ్యాలెన్స్. ఈ జీరో బ్యాలెన్స్ దాని అకౌంట్ వాళ్ళకి ఇచ్చాడట. మెయిన్ అకౌంట్ కనుక వాళ్ళకి ఇచ్చినట్టయితే డబ్బులు మొత్తం ఖాళీ అయిపోయాయి. జీరో బ్యాలెన్స్ ఇవ్వడం ద్వారా ఇంకా అందులో ఏమీ లేవు కదా చెప్పి వాళ్ళు సైలెంట్గా అయిపోయి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారట. అంటే ఇంకా వేరే వాడిని ఎత్తుక్కున్నారు. సో ఆయన ఏమన్నాడంటే, ప్రతి మనిషికి కూడా తెలిసి తెలియకుండా ఎక్కడో చోట ఆశ అనేది పుట్టుకొచ్చేది, డబ్బు వస్తుంది కదా అని ఫ్రీగా. ఇంకెవరో కూడా లైకులు కొడితే డబ్బులు వస్తాయనో, షేర్లు చేస్తే డబ్బులు వస్తాయనో, రివ్యూలు రాస్తే డబ్బులు వస్తాయనో ఆలోచించకండి. ఇంకెప్పుడు ఇంకెవరు ఈ సైబర్ దాడులకు బలవద్దు. ఎందుకంటే ఈ గతంలో ఇళ్లలో వచ్చి దోపిడీలు చేస్తారు, ఇప్పుడు అలా కాదు. ప్రతి ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఈ సైబర్ దాడికి గురైన వాళ్ళు ఉంటూ ఉన్నారు. అలా మీరెవరు కాకూడదని నేను కోరుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండండి. అండ్ ఏ మాత్రం మీకు అనుమానంగా ఉన్నా one nine three zero call చేయమని చెప్పున్నారు. వన్ నైన్ త్రీ జీరోకి ఆన్ యావరేజ్గా దాదాపు తొంభై వేల కాల్స్ వస్తూ ఉన్నాయట. అండ్ మన ఇండియా వైజ్ చూసుకుంటూ ఉన్నప్పుడు ఎక్కువగా ఈ one nine three zero call చేసి సైబర్ కంప్లైంట్స్ రైజ్ చేస్తున్నప్పుడు, ఇలా మేము మోసపోయామని చెప్తున్నప్పుడు, ఎవరి ద్వారా ఏంటంటే డీటెయిల్స్ వాళ్ళు మొత్తం అడిగినప్పుడు మన డీటెయిల్స్ ఇస్తాం కదా, వారిని ఇమీడియట్గా ఫ్రీజ్ చేసి ఇలా దాదాపు ఇప్పటివరకు నూట యాభై కోట్లు నూట నూట ఇరవై ఎనిమిది కోట్లు దాదాపు ప్రజలకు మరలా అందించారట. సో ఇప్పటికన్నా అత్యాశకు పోయి మోసపోవటం అన్నది వద్దు, జాగ్రత్తగా ఉండటం ముద్దు.